నగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన భాను గారి ప్రియ శిష్యుడు హరికృష్ణ గారు మరి ఈరోజు వైజాగ్లో ఇరవై ఎనిమిది కేజీల గంజాయితో పట్టుబడ్డాడని కేసు మరి పెట్టడం జరిగింది. అలాగే రిమాండ్ కూడా పంపడం జరిగింది. అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ప్రతిరోజు తనకి పచ్చ పేపర్లు పచ్చ ఛానళ్ళు ఉన్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద వీళ్ళు దోచుకుంటున్నారు, వీళ్ళు శాండ్ రెడ్ శాండిల్ తీసుకెళ్తున్నారు, శాండ్ తీసుకెళ్తున్నారు, గంజా తీసుకెళ్తున్నారని మాట్లాడుతున్నారే కానీ ఏ రోజైనా ఎక్కడైనా మా వాళ్ళు తప్పు చేసినట్టు మీరు ప్రూవ్ చేయగలిగారా? కేవలం బురద జల్లే కార్యక్రమం తప్ప మరోటి లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. కానీ మీకు ఇలాంటి దొంగ పనులు చేసే అలవాటు గతంలో ఉంది, అది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది అనే దానికి సాక్ష్యం ఈ రోజు మీ పైన పెట్టిన కేసు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇదేదో కొత్తగా పెట్టిన కేసు కాదు. గతంలో కూడా ఇసుక మాఫియా ఇక్కడి నుంచి ఇసుకని బెంగళూరుకి తీసుకెళ్లి అమ్మేటప్పుడు మిమ్మల్ని చిత్తూరులో పట్టుకొని మీ మీద పెట్టిన కేసు, మీరు అబ్స్టా అబ్స్కాండెడ్ గా ఉన్నారు అని దీంట్లో క్లియర్ కట్ గా ఉంది. అంటే నేర చరిత్ర కలిగిన వ్యక్తుల్ని ఈ క్యాండిడేట్ పక్కన పెట్టుకొని, ఆయన పక్కన పెట్టుకోవడమే కాకుండా లోకేష్ గారికి కూడా ఆయన్ని పరిచయం చేసి బుగ్గలు గిల్లే అంత సాన్నిహిత్యం పెంచుకున్నారు. అంటే ఈ క్యాండిడేట్ కానీ లోకేష్ కానీ పనికి మాలిన వాళ్ళని, స్మగ్లర్ని, ప్రజలకి ఉపయోగం లేని వాళ్ళని ఎలా పెంచి పోషిస్తారు అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ యూత్ ప్రెసిడెంట్ పుత్తూరుకి ఉంటూ యూత్కి ఏం సందేశం ఇస్తున్నాడని నేను అడుగుతున్నాను. యూత్ని మంచి దారిలో పెట్టి ముందుకు నడిపించాల్సిన ఈ హరికృష్ణ అనే వ్యక్తి ఎక్స్ మున్సిపల్ చైర్మన్ యుగంధర్ గారి తమ్ముడు. ఆయన పొద్దునే తాగటం స్టార్ట్ చేసి అన్ని షాపుల మీదకి అన్ని హోటళ్ళ మీదకి వెళ్ళి గొడవలు చేసి చివరికి ఎస్ఐల మీదకి కూడా గొడవలకి వెళ్ళిన దాఖలాలు కేసులు మనం కళ్ళారా చూసాం. ఈరోజు ఆయన తమ్ముడు ఇక్కడ యూత్ ప్రెసిడెంట్ గా ఉంటూ అటు శాండ్ మాఫియా చేస్తూ ఇటు గంజా మాఫియా చేయడానికి పూనుకున్నారు. అంటే వీరి వెనక ఎవరున్నారు, వీరికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది తెలిసి తీరాలి. అందుకే ఈరోజు డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పుత్తూరు నియోజకవర్గ మా నగిరి నియోజకవర్గంలో పుత్తూరు అంటే ఎడ్యుకేషనల్ హబ్. చిత్తూరు తర్వాత ఎక్కువ కాలేజీలు ఉన్న పుత్తూరుని ఎడ్యుకేషనల్ హబ్ గా ఉన్న దాన్ని ఈరోజు గంజా హబ్ గా మార్చే ప్రయత్నం చేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీ దొంగల మీద ఇనుప పాదాలు పెట్టి తొక్కేయాలని కూడా డిఎస్పీ గారిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక్క హరికృష్ణ చేసే పని కాదు.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.